Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part twenty six. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఈరోజు ఎయిట్ ఓ క్లాక్కి అరగంట్ హస్బెండ్ పెడతానండి. నిన్న ఈవినింగ్ అదే నిన్న నైటే అసలు ఆల్రెడీ అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, బట్ నా మొబైల్లో సరిగ్గా ఛార్జ్ అయిపోయింది. పెడదామంటే ఛార్జింగ్ పిన్ పాడైంది. అది ఈరోజు ఆఫ్టర్నూన్ చేయించుకొని వచ్చేసరికి నాకు ఇప్పుడు ఈ వీడియో రికార్డ్ చేసేసరికి ఫోర్ అవుతుంది. ఈరోజు నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు అరగంట్ హస్బెండ్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఈరోజు ఇంకా కథ మొదలు పెట్టేద్దాం. విక్రాంత్ అనుమానంగా, అంటే భువన అనన్యతో సరిగ్గా ఉండడం లేదా? అసలు అనన్యకి ఫ్రెండ్స్ అనేవాళ్ళు లేకుండా పోయారు, అందుకు ఆ చెత్త విధవ కారణం నాకు తెలుసు అని నీల్ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉండి ఉంటుంది గుర్తు చేసుకుంటూ, తగిన శాస్తి చేశాను వాడికి, మళ్ళీ అనన్య జోలికి రాడు అని ఆమె ఎక్కడ ఉందో అన్నట్టు తులసి గారికి ఫోన్ చేశాడు. ఆవిడ నవ్వుతూ విక్కీతో మాట్లాడింది. అతడికి అనన్య కొరకు అడగాలని ఉన్నా ఏమను ఏమనుకుంటారో అన్నా అన్నట్టు ఇబ్బంది పడుతుంటే ఆవిడే చెప్పింది, అనన్య మీ ఇంటికి వెళతానని చెప్పింది విక్కీ, నువ్వు తనని తీసుకువెళ్తావుగా, ఇంకా ఆఫీస్లో ఉన్నట్టుంది, ఏంటి నువ్వు తన దగ్గరికి వెళ్తున్నావా అని. అంతే, విక్కీ కంగారు పడి హా ఆంటీ నేను వెళ్తున్నా, సరే ఉంటా అంటూ ఫోన్ కట్ చేసి, ఈ పొగరు ఎక్కడికి వెళ్ళింది, నాతో ఏం చెప్పలేదు, అసలేంటి తన ఉద్దేశం అని ఇంకా ఆలస్యం చేయకుండా ఆమెకు ఫోన్ చేశాడు. అనన్య షాపింగ్ పూర్తి చేసుకుని కార్ స్టార్ట్ చేస్తూ విక్రాంత్ ఫోన్ చూసి, ఏమొచ్చిందా అవసరం నాతో అని ఫోన్ లిఫ్ట్ చేసింది. విక్కీ గొడవ పడుతున్నట్టు, హేయ్ ఎక్కడికి వెళ్ళావు? మా ఇంట్లో లేవు, మీ ఇంట్లో లేవు, ఆఫీస్ నుండి ఎప్పుడో బయటకు వచ్చేసావు, నువ్వు ఎక్కడున్నావు అని అడిగాడు. అనన్య విసుగ్గా, నీకెందుకు, నేను ఎక్కడికి వెళ్తే నాకేం నాకింకా ఏం పని ఉండదనుకున్నావా? ఇప్పుడు నాతో ఏం పనుంది నీకు, అది చెప్పు అని అడిగింది. విక్రాంత్ చిరాకు పడుతూ, పొగరు పొగరు ఎంతుందో చూడు, ఎలా మాట్లాడుతుంది అని కోపం తెచ్చుకొని, నీతో నాకేంటి పని అమ్మా, నీకోసం వెయిట్ చేస్తున్నా అని చెప్పింది అమ్మ, నువ్వు ఇంకా రాలేదని ఫోన్ చేశాను అంతే, ఓకే బాయ్ అంటూ ఫోన్ పెట్టేస్తూ ఉంటే అనన్య ఆతృతగా, అంటే నువ్వు ఇంటి దగ్గరున్నావా, ఆఫీస్లో బిజీ అని చెప్పావు అంటగా అని అడిగింది. విక్రాంత్ రివర్స్ కౌంటర్ వేస్తూ, నీకెందుకు నా సంగతి, ముందు నువ్వెక్కడున్నావో అది చెప్పు అన్నాడు. ఎందుకు నాకు ఆన్సర్ చెప్పదు అన్నట్టు అడుగుతుంటే అనన్య ఉడుక్కొని, నేను మాల్కి వచ్చాను, ఆంటీకి శారీ తీసుకున్నా, ఇంటికి వెళ్తున్నా, ఓకేనా, ఇంకా ఫోన్ పెడితే మంచిది అని ఫోన్ కట్ చేసేసింది. విక్రాంత్ అనన్య చెప్పిన ఆన్సర్కి కూల్ అయ్యాడు. కానీ మాట్లాడుతూ ఉంటే ఫోన్ పెట్టేసి కోపం తెప్పించింది. పొగరు అని తిట్టుకొని అప్పుడే ఇల్లు చేరుకోను చేరుకొని అని ఫిక్స్ అయ్యి బాలుని తీసుకుని కావాలని పని కల్పించుకొని సైడ్ దగ్గరికి వెళ్ళిపోయాడు. అనన్య కాస్త వేగంగా విక్కీ ఇల్లు చేరుకుంది. అక్కడ విక్కీ ఉంటాడు అనుకుంది, కానీ అతడు ఇంకా రాలేదు అని తెలుస్తుంది. మెంటల్ ఫెలో ఎక్కడున్నాడో ఏమో అని తిట్టుకుంటూ ఆంటీ అంటూ ఆవిడతో ప్రేమగా మాట్లాడి తను తెచ్చిన పార్సిల్ ఆవిడ చేతిలో పెడుతూ మీకోసం తెచ్చాను అనిచ్చింది. ఆవిడ సంతోషంగా తీసుకుని పక్కన పెడుతూ, రామ్మా నీకోసమే చూస్తున్నా అని పిలిచింది. గాయత్రి నవ్వుతూ హాయ్ అక్క అని విష్ చేస్తూ దగ్గరకు వచ్చింది. కొంత సమయం గడిచింది. కమిలిని గారు గోరింట పెట్టుకోమ్మా, మనసు పడ్డవాడే వరుడుగా వస్తాడు, వాడికి నీ మీద ఎంత ప్రేముందో నీ చేతిలో గోరింట పండిన విధంగా తెలుస్తుంది, ఎంత డార్క్గా పండితే అంత ప్రేమ అన్నట్టు అని ఆవిడ కొడుకుని ఉద్దేశించి చెప్తుంటే అనన్య ఒక్క క్షణం విక్రాంతిని తలుచుకొని, ఈ మెంటల్ ఫెలోకి ప్రేమించడం తెలుసా, సాధించడం ఒక్కటే తెలుసుగా, నా చేతులు పండేది లేదు, అసలు నాకేమైంది, నేనెందుకు ఇదంతా ఆలోచిస్తున్నా, అసలు గోరింట వద్దు ఏం వద్దు అని తడబడుతూ, ఆంటీ నాకు ఇలాంటి వాటిపై ఇంట్రెస్ట్ లేదు, ఎప్పుడూ పెట్టుకుంది లేదు, ప్లీజ్ నాకొద్దు అని భువన వైపు చూసింది. ఆమె ద్వేషం చూపిస్తూ, ఇంట్రెస్ట్ లేదు అంటే ఎందుకత్తయ్యా వదిలే, నిజానికి గోరింటకి అర్హులు అర్హురాలు నేను, నాకు పెట్టు అని చెప్పింది. కమిలిని గారు ఫీల్ అవుతూ, అదేంటి అనన్య అలా అంటావు, ఆంటీ కోసమైనా పెట్టుకో, లేదు అంటే నేను ఫీల్ అవుతా అని చెప్పి పిలిచారు. అనన్య ఇబ్బందిగా చూస్తూ, మీకోసమైతే పెట్టుకుంటా ఆంటీ, మీరు ఫీల్ అవ్వద్దు అని ఓకే చెప్పింది. భువన కోపంగా చూస్తూ ఉంటే అనన్య మెడలో మెరుస్తూ విక్రాంత్ గొలుసు కంటపడింది. అంతే రగిలిపోయింది. అందరి ముందు బయటపడకుండా సరే మంచి నిర్ణయం తీసుకున్నారు, రండి ముందు చేతులు కడుక్కొని వద్దురు అని పక్కకు పిలిచింది.
అనన్య ఇబ్బందిగా ఆమె వెంట వెళ్ళింది. గాయత్రి డౌట్ పడుతూనే ఉంది. అనన్య చేతులు కడుక్కొని వస్తుంటే భువన కోపంగా చూస్తూ, నీకు నా బావపై ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు అన్నావు, అది నిజమేనా అని అడిగింది. అనన్య ఏమని చెప్పాలో అర్థం కాక మళ్ళీ ఎందుకు ఆ టాపిక్, నేను ఆంటీ కోసమే ఇక్కడికి వచ్చాను, దారివ్వు, అడ్డు తప్పుకో అని అడిగింది. భువన మరింత రగిలిపోతూ, అలాగా, అయితే నా బావ గొలుసు నీ మెడలో ఎందుకుంది, తీసిచ్చేయి అని ఆమె మెడలో గొలుసు పట్టుకుంది. అంతే, అనన్య కంగారుగా ఆమె చర్య అడ్డుకుంటూ చెయ్యి విదిలిస్తూ నేనివ్వను అంటూ ఆ గొలుసు రెండు చేతులతో భద్రంగా పట్టుకొని, ఇది నాది, నాకు సొంతం, దీనికి బదులు మీ బావకి వేరే గొలుసు ఇచ్చేశాను, ఇది ఇవ్వను అని దాచుకుంటూ ఉంటే భువన మొండిగా దాన్ని తెంచే ప్రయత్నం చేస్తూ, ఎందుకివ్వవు, ఇది నీ మెడలో ఉండడానికి వీలేదు, నా బావ నాకే సొంతం, వాడి గొలుసు నీ మెడలో ఉండడానికి ఒప్పుకోను అని ఆమెను హర్ట్ చేస్తూ ఉంది. అనన్య కన్నీళ్లు పెట్టుకుంటూ, ప్లీజ్ అలా చేయకు చెప్తున్నా, నేనివ్వను, ఇది నాకు ఎంతో ఇంపార్టెంట్, నీకు ఎలా చెప్తే అర్థమవుతుందో అర్థం చేసుకో అంటూ రిక్వెస్ట్గా చెబుతూ ఆమెను అడ్డుకుంటూ ఉంది. భువన వినిపించుకోవడం లేదు, ఆమెపై దాడి చేస్తూ ఉంది. అనన్యకి ఎంతో లక్కీ అని ఇష్టంగా విక్రాంత్తో గొడవపడి మరీ ఉంచుకున్న గొలుసు భువన తెంచేసేలా ఉంది. ఆమె అడ్డుకోలేకపోతుంది. అనన్యకు ఏడుపొస్తుంది. ప్లీజ్ ప్లీజ్ వద్దు వద్దు ఆగు అంటున్నా ఆమెకు తెలియడం లేదు. ఎలా అయినా అనన్య మెడలో గొలుసు తెంచి పడేయాలి అన్నట్టు చేస్తుంది. సరిగ్గా అప్పుడే అక్కడికి గాయత్రి వచ్చి అక్క అంటూ అడ్డుకుంది. అనన్య తప్పించుకొని ఆ గొలుసు తెగకుండా కాపాడుకొని గాయత్రి పక్కకు చేరింది. భువన చెల్లి వైపు కోపంగా చూస్తూ, నీకేం తెలీదు, అడ్డు తప్పుకో, ఈ అమ్మాయి నటనంతా అది బావ గొలుసు, తన మెడలో ఉండకూడదు అంటూ ఉంటే గాయత్రి కోపంగా చూస్తూ, బావ గొలుసు అని నువ్వే అంటున్నావు, ఇప్పుడు ఆ గొలుసు అనన్య అక్క మెడలో ఉంది అంటే బావకి తెలియకుండా తన మెడలోకి వచ్చి చేరిందా? నువ్వు తన్ని తెంచితే నేనే బావతో చెప్తాను నువ్వే ఈ పని చేశావని, ఏంటి చెప్పమంటావా అని అడిగింది గాయత్రి. అంతే, భువన కంగారు పడి, నువ్వు దీని మాయలో ఉన్నావే, అందుకే నీ సొంత అక్క కంటే దీనికి సపోర్ట్ వస్తున్నావు అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అనన్య గాయత్రిని హగ్ చేసుకొని, thank you, నాకెంతో ఇష్టమైన ఈ చైన్ తెగిపోకుండా కాపాడావంటూ ఉంటే గాయత్రి ఆమె కళ్ళు తుడుస్తూ, ప్లీజ్ అక్క ఏడవకు, బావ నిన్ను హ్యాపీగా ఉండేలా చూసుకోమని చెప్పారు, నువ్వెలా ఏడిస్తే నా మీద కోపం తెచ్చుకుంటారు, ఏడవకు అక్క, ఇంక నీ జోలికి రాదు, నేనేదో ఒకటి చేస్తా అని చెప్పింది గాయత్రి.
అనన్య కంట్రోల్ చేసుకుంటూ, మీ బావ నన్ను హ్యాపీగా ఉండేలా చూసుకోమని చెప్పాడా అని అడిగింది అనన్య. అప్పుడు గాయత్రి అవును అని చెప్తూ ఉంటే అనన్యకి ఇంకా ఏడుపొచ్చేసింది. వెక్కిళ్ళు పెట్టుకుంటూ మనసు బాధపడుతుంటే దుఃఖం ఆపుకోలేక అతి కష్టం మీద కళ్ళు తుడుచుకొని, సరేలే వెళ్దాం, ఆంటీ చూస్తూ ఉంటారని వెనక్కి తిరిగి చూసింది. ఆమెకు ఎదురుగా విక్రాంత్ ఇంకా బాలు నిల్చొని ఉన్నారు. అక్కడ ఏం జరిగిందో వాళ్ళకు తెలియలేదు. కానీ అనన్య వెక్కిళ్ళు పెట్టుకొని కన్నీళ్లతో విక్రాంత్కి కనిపించింది. ఆమె మొహం కందిపోయి చాలా బాధపడుతున్నట్టు అర్థమైంది. అతడికి అనన్యని అలా చూసేసరికి మనసు తట్టుకోలేకపోయింది. దగ్గరికి తీసుకొని ఓదార్చాలి అనిపించింది, కానీ ఆ ప్రయత్నం చేయలేకపోతున్నాడు. అందుకే ఆమెకు దగ్గరగా వచ్చి ఏం జరిగింది అని సూటిగా అడిగాడు. అనన్య గాయత్రి ఇద్దరూ షాక్ అయ్యారు. అనన్య మాట రానట్టు చూస్తూ నిల్చుంది. బాలు గాయత్రి వైపు చూశాడు. ఆమె విషయం భువన అన్నట్టు సైగ చేసి తలదించుకుంది. బాలుకి అర్థమైంది, కానీ విక్రాంత్కి తెలీదు. అందుకే కలవరపడుతూ అడుగుతుంది, నిన్నే ఏం జరిగింది, ఎందుకీ కన్నీళ్ళు అంటూ గొంతు పెంచి ప్రశ్నించాడు. ఆ క్షణం ఆమెకు విక్రాంతిని హత్తుకొని గట్టిగా ఏడవాలి అనిపించింది. ఎంతో కష్టం మీద మనసు కంట్రోల్ చేసుకుంటూ అలాగే నిల్చుని మౌనంగా ఉండిపోయింది. అనన్య మనసు చాలా బాధపడింది. భువన తనని చాలా హర్ట్ చేసింది. అందుకే ఆమె తట్టుకోలేకపోయింది. తనకెంతో ఇష్టం కలిగించిన గొలుసు తెగిపోలేదు, కానీ ఆమె ప్రొటెక్ట్ చేసుకునే సమయంలో నెక్ దగ్గర చిన్నగా గీసుకొని బ్లడ్ వస్తుంది. అంటే భువన ఎంత దారుణం చేసిందో అర్థం చేసుకోవచ్చు. అనన్య చాలా బాధలో ఉండి సడన్గా అక్కడికి విక్రాంత్ ఎంట్రీ ఇచ్చాడు కదా, అంతే ఆమె కంగారు పడింది. ముందే అతడికి కోపం ఎక్కువ, ఇప్పుడు విషయం తెలిస్తే పెద్ద గొడవ జరగచ్చు అని భయపడి మౌనంగా నిల్చొని ఉంది. గాయత్రి బావని చూసి భయంగా, బావా అది ఏమైందంటే అని జరిగింది చెప్పాలి అనుకుంది. అనన్య కంగారుగా గాయత్రి ఆగు అంటూ అడ్డుకొని సైగ చేస్తూ చెప్పొద్దు అని ఆపింది. విక్రాంతికి ఇంకా కోపం పెరిగింది. హేయ్, ఏంటిది? ఏం జరిగిందో నువ్వు చెప్పావు, తనని చెప్పనివ్వవు ఏంటి? ఏ గాయత్రి, ఏమైంది చెప్పు, ఎందుకు తను ఏడుస్తుంది? అసలు నీకేం చెప్పాను నేను అని ఆమె మీద సీరియస్ అవుతూ ఉంటే అనన్య విసిగిపోతూ, ప్లీజ్ స్టాప్, ఎందుకు చిన్న విషయం పెద్ద చేస్తున్నావా? నాకు మా డాడ్ గుర్తుకొచ్చారు అంతే, ఇక్కడ ఏం జరగలేదు, ఓకే గాయత్రి వెళ్దాంరా, ఆంటీ వెయిట్ చేస్తున్నారు అని అక్కడి నుండి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తుంటే విక్రాంత్ ఆమె చెయ్యి పట్టుకొని గాయత్రి బాలు వైపు సీరియస్గా చూస్తూ వెళ్ళండి అన్నాడు.
అంతే, ఆ ఇద్దరూ కంగారుగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. అనన్య భయంగా అతడి వైపు చూస్తూ, ఏం చేస్తున్నావు? ఎందుకు ఇలా? హా, ఎవరైనా చూస్తారు, ప్లీజ్ దూరంగా ఉండు అని సీరియస్గా చెప్తూ ఉంటే విక్రాంత్కి ఇంకా ఇంకా పిచ్చి పట్టేలా ఉంది. Oh no, what is this? ఎందుకు నన్ను దూరంగా ఉండమని అంటున్నావు? What's your problem? హా, నేను టచ్ చేస్తే ఏమవుతుంది? నీకేదైనా వ్యాధి అంటుతుందా? హా, నిన్ను టచ్ చేసి నేనేమైనా డెటాల్తో క్లీన్ చేసుకుంటున్నానా? లేదుగా, మరెందుకు డిస్టెన్స్? హా, దూరంగా ఉండను, ఇంకా ఇంకా దగ్గరగా వస్తాను, ఏం చేస్తావు అంటూ ఆమెని అక్కడి వాల్కి ఆంచి సీరియస్గా చెప్తూ ఎటు కదలివ్వకుండా చేస్తూ ఆమెకెంతో సమీపంగా నిల్చొని, ఇప్పుడు చెప్పు, ఏం జరిగింది? ఎవరు నిన్ను హర్ట్ చేశారు? ఆ భువన నిన్నేమైనా అందా అని డౌట్గా చూస్తూ అడిగాడు. అంతే, ఆమె అతడి కళ్ళలోకి భయంగా చూస్తూ, నో, తనేమీ అనలేదు, ప్లీజ్ దారివ్వు, ఆంటీ చూస్తే బాగోదు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు, అడ్డు తప్పుకో అని అడిగింది. విక్రాంత్ ఆమె చెంప మీద జారుతున్న కన్నీళ్లు చేతివేళ్లతో టచ్ చేస్తూ, మరెందుకు ఈ కన్నీళ్ళు వస్తున్నాయి? ఇక్కడ ఏదో జరిగింది, నువ్వు చెప్పడం లేదు అవునా అని అడిగాడు. ఆమె మనసు కంట్రోల్ తప్పుతుంది. గట్టిగా ఏడుస్తూ అతన్ని హత్తుకొని ఓదారుస్తూ ఓదార్పు పొందాలి అనిపిస్తుంది. అయినప్పటికీ అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ ప్లీజ్ నన్ను వెళ్ళని అని అడుగుతూ అటూ ఇటూ చూస్తూ ఉంది. ఎక్కడ భువన చూస్తుందో, మళ్ళీ ఏ గొడవ చేస్తుందో అని. సరిగ్గా అప్పుడే అనన్యని పిలవడానికి అన్నట్టు కమలిని గారు అటువైపు రావడం కనిపిస్తుంది. అనన్య కంగారుగా, ఓ గాడ్, ఆంటీ ఇటువైపు వస్తున్నారు, విడిచిపెట్టు అని చెప్తుంటే విక్రాంత్ పట్టించుకోకుండా ఆన్సర్ మీ, what happened అని మళ్ళీ అడిగాడు. అనన్య అతడు ఎంత అడిగినా జరిగింది చెప్పాలి అనుకోవడం లేదు, అందుకే మొండిగా వ్యవహరిస్తుంది. ఏం లేదంటే వినవా? నాకు ఏం కాలేదు, నువ్వు ఈ ఎమోషనల్ డ్రామా కట్టిపెట్టు, ఆంటీ మనల్ని ఇలా చూస్తే ఆవిడ తప్పుగా అర్థం చేసుకుంటారు అని అతడి గుండెపై చేతులు వేసి వెనక్కి నెట్టే ప్రయత్నం చేసింది. విక్రాంత్ ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ ఇంకాస్త మొండిగా బిహేవ్ చేస్తూ ఆమె నెక్కుపై బ్లడ్ వస్తుంది చూశాడు. అంతే, అదిరిపడ్డాడు. ఓ నో, బ్లడ్, ఏమైంది అని ఎంతో కంగారు పడిపోతూ ఆమె గాయాన్ని టచ్ చేశాడు. అనన్య షూ అంటూ పెయిన్ ఫీల్ అవుతూ అతడి చెయ్యి విదిలించి ఏం కాలేదు, అడ్డు తప్పుకో అని సీరియస్ అయింది. విక్రాంత్ కోపం తారాస్థాయికి చేరింది. అంతే, ఆమె భుజాలు రెండు చేతులతో బలంగా నొక్కి పట్టుకొని, ఏంటి పొగరు చూపిస్తున్నావు హా? అసలు నీ ఉద్దేశం ఏంటి? నా ఇంటికి వచ్చావు, ఇక్కడ ఏడుపు సెంటిమెంట్ డ్రామా క్రియేట్ చేద్దామనుకుంటున్నావు అవునా? అసలు ఆ గాయం ఎందుకైంది?
అడుగుతుంటే చెప్పవు ఎందుకు? ఆ చైన్ నిన్ను హర్ట్ చేస్తుందా? అయితే ఎందుకు వేసుకోవడం, తీసేయ్ వెంటనే అని ఆమెను ఇంకాస్త బాధ పెట్టేలా మాట్లాడుతూ ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ చైన్ తీయను అని ఫిక్స్ అయిన అనన్య ఇంకా అక్కడ ఉంటే విక్రాంత్ బలవంతంగా అయినా దాన్ని తీసి పడేస్తాడని కాస్త మొండిగా మాట్లాడడం మొదలుపెట్టింది. అవును, ఎమోషన్ సెంటిమెంట్ డ్రామా చేసి నిన్ను బ్యాట్ చేద్దామని వచ్చాను, ఓకేనా? ఫైన్. ఇప్పుడు చెప్తున్నా మిస్టర్, నాకేం సరదా లేదు నీ ఇంటికి రావడానికి. ఆంటీని హర్ట్ చేయడం ఇష్టం లేక వచ్చాను. నువ్వు నువ్వు అనుకుంటున్నట్టు నాకేం డ్రామా చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చెప్తున్నా, మళ్ళీ నీ ఇంటికి రాను. ఆంటీ పిలిచినా కూడా రాను. నువ్వు కూడా నా ఇంటికి రావద్దు. నిన్ను రమ్మని నేను పిలువను. నేను చేసిన పొరపాటుకి నాకు పనిష్మెంట్గా ఆఫీస్లో నీ డామినేట్ని చేస్తున్నావుగా, చేసుకో. సో ప్లీజ్ నా పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వకు. అండ్ నేను కూడా నీ పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వను. ఇక్కడితో స్టాప్ చేస్తాను, గుడ్ బై అంటూ అతన్ని విదిలించి అక్కడి నుండి ముందు కదిలింది. విక్రాంత్ ఆశ్చర్యంగా ఇంకెంతో కోపంగా ఆమె వెళ్తుంటే చూస్తూ ఉన్నాడు. అతడికి ఎక్కడలేని పంతం ఏర్పడింది. ఎంత పొగరు నీకు, నన్నే మాటలంటావా? అసలు ఇప్పుడు ఏమైందని ఎందుకు ఇక్కడికి రాను అంటుంది? నన్ను తన ఇంటికి రావద్దు అంటుంది. ఓ, ఇలా సీన్ క్రియేట్ చేసి నన్ను వదిలించుకోవాలన్నట్టు ప్లాన్ చేస్తుందా? నేనెందుకు వదులుతాను? అది అంత తేలిక కాదు. అయినా ఈ పొగరుకెంత ధైర్యం అని ఆమె వెనకే వెళ్తుంటే అనన్యకు చాలా బాధ కలిగింది. విక్రాంత్ అలా మాట్లాడినందుకు సారీ విక్రాంత్, నేను నీతో అలా మాట్లాడి ఉండకూడదు, తప్పలేదు. మీ ఫ్యామిలీ రిలేటివ్ మధ్య నా కారణంగా గొడవలు రాకూడదు. I'm unlucky person. నాలాంటి వాళ్ళు మీ మధ్యకు రావడం మంచిది కాదు. ఇక్కడితో స్టాప్ చేసే ప్లీజ్ విక్రాంత్ అని కళ్ళు తుడుచుకుంటూ కమలినికి ఎదురు వెళ్ళింది. ఆవిడ అనన్య చూసి కంగారు పడ్డారు. ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావు? చేతులు కడుక్కుని వస్తా అని ఇంతసేపు ఇంతసేపు ఏం చేశావు? ఏంటి, ఏం జరిగింది? ఎవరైనా నిన్ను అని ఆవిడ మాట పూర్తి కాలేదు. విక్రాంత్ అక్కడికి వచ్చాడు. ఆవిడ అతడి వైపు చూసి, ఏరా ఏమైంది? నువ్వు తనని ఏమైనా అన్నావా? ఎందుకు తను అలా ఉంది అని అడిగింది. అనన్య విక్రాంత్ వైపు కంగారుగా చూసి, ఆంటీ అదేం లేదు, నేను అర్జెంటుగా వెళ్ళాలి, ప్లీజ్ ఏమీ అనుకోవద్దు. అర్జెంట్ వర్క్ మర్చిపోయాను, అందుకే కంగారుగా ఉంది అంతే. ఎవరూ నన్ను ఏమీ అనలేదు, ప్లీజ్ ఆంటీ, ఇంకొకసారి వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తుంటే విక్రాంత్ మనసు కంట్రోల్ తప్పింది. ఖచ్చితంగా ఇక్కడ ఏదో జరిగిందని అర్థమవుతుంది. అతడు ఆగు అని ఆమెను ఆపాలని చూశాడు. కమలిని గారు అనన్య చేయి పట్టుకుని, ఏమైందిరా, ఎందుకా తొందర? గోరింటాకు పెట్టుకుంటే నీకు మంచి జరుగుతుంది, మంచి వరుడు వస్తాడని చెప్పాను కదా, మరెందుకు వెళ్ళిపోతా అంటున్నావు? హా, అక్కడ పిల్లలంతా గోరింటాకు పెట్టుకుంటున్నారా, నీకు పెడతాను అని ఆప్యాయతగా అడుగుతుంటే ఆమె విక్రాంత్ వైపు చూసి తలదించుకొని నో, నేను వెళ్ళాలి అంటూ ఉంది. విక్రాంత్ విసుగ్గా, వదిలేయమ్మా, తనకి భయం వేస్తుంది, అందుకే నో అంటుంది. ఎలాగో ఆమె చేతులు పండేది లేదు, అసలు తనకి అంత సీన్ లేదు, డార్క్గా పండే ఛాన్స్ వన్ పర్సెంట్ కూడా లేదు కదా, అందుకే వెళ్ళిపోతా అంటుంది, పోనీ అని అంటున్నాడు. అనన్య అతడి వైపు దిగాలుగా చూస్తూ, ఓకే ఫైన్, మీ అబ్బాయి అన్నది నిజం ఆంటీ, ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి అని అక్కడి నుంచి బయటికి వెళ్లే ప్రయత్నం చేసింది. కమలిని గారు అడ్డుకొని, ఓకే నీకు అర్జెంటు పనుంది అంతేగా, సరే ప్యాక్ చేసి ఇస్తాను, ఇంటికి వెళ్ళాకైనా పెట్టుకో. ఈ తిక్కలోడు ఏదో వాగ వాగాడుగా, అది నిజం కాదని, నిన్ను ఎంతో ప్రేమించేవాడు, నీకోసం ఆరాటపడేవాడు ఉన్నాడని నీ చేతి గోరింటాకు పండి చూపిస్తుంది. నాకు తెలుసు నీకెంతో డార్క్గా పండుతుంది. రే విక్కీ, నువ్వు అన్నందుకైనా అనన్య గోరింటాకు ఛాలెంజ్గా పెట్టుకుంటుంది. ఏమా అనన్య, నా కోసం పెట్టుకుంటావుగా అన్నారు. అనన్య ఆవిడ మాటలు విని, నిజంగా నన్నంత ప్రేమించేవాళ్ళు అంటూ ఎవరూ లేరాంటీ, మీ నమ్మకం నిజం కాదు, బట్ మీకోసం గోరింట పెట్టుకుంటాను, ప్యాక్ చేసి ఇవ్వండి, నేను వెళ్ళాలి అని అడిగింది. ఆవిడ ఇంకా ఎక్కువ ఆర్గ్యూ చేయకుండా ఓకే అని బాక్స్లో గోరింట ప్యాక్ చేసి ఇచ్చారు. అనన్య హడావిడిగా బయటకు వెళ్ళిపోతూ ఉంటే భువన చాలా హ్యాపీ అయిపోయి తిక్క కుదిరింది, ఇంకా జన్మలో ఇక్కడికి రాదు అనుకుని సంతోషంగా తల్లి చేత గోరింట పెట్టుకుంటూ ఉంది. గాయత్రి చాలా ఫీల్ అవుతూ, అక్క ఎందుకు వెళ్ళిపోతున్నారు అని ఆమె వెనకే వెళ్ళింది. బాలు భువన వైపు కోపంగా చూస్తూ అనన్య వెనకే వెళ్ళాడు. విక్రాంతికి అర్థం కాలేదు, ఏదో జరిగింది అన్నది తెలుస్తుంది. అనన్య అప్సెట్ అయిన చోట సీసీ కెమెరా ఉంది, అది గమనించాడు. అక్కడి వర్కర్ని అరగంట ముందు అక్కడ ఏం జరిగిందో డేటా సేవ్ చేసి తనకి సెండ్ చేయమని చెప్పాడు. వాళ్ళు ఓకే అని ఆ పనిలో ఉన్నారు. ఇక సీసీటీవీ ఫుటేజ్ వచ్చాక భువన పరిస్థితి ఎలా ఉంటుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.